చెప్పు.
ఈరోజు మేము గుత్తి వంకాయ కర్రీ వండుకుంటున్నామండి. ఇందులో ముందుగా ఫస్ట్ పల్లీలు వేయించుకొని, నువ్వులు వేయించుకొని, ఇవి మిక్స్ పొడిలా చేసుకొని, తర్వాత ఇందులో ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ మిక్స్ చేసుకొని వంకాయలను ఉప్పు నీటిలో ఇలా పొడి తయారు చేసి మిక్స్ చేసుకోవాలి.
పొడి తయారు చేసుకో.
ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి అన్నీ కలిపి ఇలా మిక్స్ చేసుకోవాలి, అన్నీ కలగలిసేటట్టు.
ఏమేం పొడి?
నువ్వుల పొడి, పల్లీల పొడి, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి. తర్వాత వంకాయలను ఇలా ఒకటే కాయను ఇలా నాలుగు కాట్లు పెట్టుకోవాలి.
తర్వాత?
ఇవి విడిపోకుండా నాలుగు కాట్లు పెట్టుకోవాలి. ఇట్లా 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 ఈ మిక్స్ చేసిన పొడిని ఇందులో ఇలా నింపాలి.
ఒకటే ఉంది అండి.
ఇలా అన్ని అన్ని వంకాయలు ఇలా నింపుకొని తర్వాత బాయిల్ పెట్టి అందులో ఇవి హాఫ్ కేజీ వంకాయలండి. వీటికి సరిపడా నూనె నాలుగు టేబుల్ స్పూన్లు వస్తున్నా.
తర్వాత
పోపు గింజలు వేస్తున్నానండి.
ఏంటి విషయం?
జీరా, ఆవాలు, జీలకర్ర, ఆవాలు,
ఏమేం కట్ చేసుకున్నావు చెప్పవా? ఏమి
పచ్చిమిర్చి టేస్ట్కి టేస్ట్ కోసం ఒక రెండు పచ్చిమిర్చి.
చూపించు.
ఇవి కాస్త వేగాక
ఏంటి ఏంటో చెప్పవా? ఇవి ఏంటి ఏంటో చెప్పవా ఫస్ట్?
ముందుగా పచ్చిమిరపకాయలు పోపు గింజలు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్, మెంతి, కొత్తిమీర, అల్లం,
చూపించు.
ఆనియన్స్, మెంతి, అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి నూనెలో వేసామండి.
ఇలా దోరగా వేగాక ఆనియన్స్ వేసుకోవాలి.
ఉల్లిగడ్డలు.
ఉల్లిగడ్డలు వేసుకొని ఇవి కూడా దోరగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత మెంతి ఉడికేటప్పుడు వేయొద్దండి, చేదవుతుంది కర్రీ. మెంతి నూనెలోనే వేయాలి, పోపుకే వేయాలి. ఇవి కాస్త వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఫ్లేవర్కి తగ్గట్టు పసుపు వేసుకోవాలండి. తర్వాత ఇవన్నీ వేగాక ఫ్లేవర్కి తగ్గట్టు పసుపు వేసుకోవాలి. ఇందులో ఇప్పుడు వంకాయలు వేస్తున్నానండి. అవి నూనెలో వేసాక స్టవ్ స్లిమ్లో పెట్టుకొని ఒక రెండు రెండు మూడు నిమిషాలు ఫ్రై కావాలి.
చూడండి, వంకాయలు ఇలా ఫ్రై అయిన తర్వాత ఒకసారి ఇలా ఇలా కలుపుకొని ముందుగా మనం తయారు చేసుకున్న పల్లీల పొడి, నువ్వుల పొడి, కారం, అల్లం వెల్లుల్లి, ఉప్పు ఇవన్నీ మిక్స్ చేసుకున్న పొడి ఉంది కదండి. ఇందులో వంకాయల్లో నింపంగా మిగులుతుందండి. అది మిగిలింది ఏం చేసుకోవాలి అంటే తర్వాత ఈ వంకాయలు ఫ్రై అయ్యాక ఇందులోనే వేసుకోవాలి. ఇలా ఇలా వేసేసి కలియబెట్టి ఇలా కలుపుకొని
కలుపుకోవాలి.
ఇలా అంత మంచిగా అంతటా కల కలిసేటట్టు కలుపుకోవాలి. మళ్ళీ ఒక రెండు రెండు మూడు నిమిషాలు ఇలా ఉడకనియాలండి. ఇలా రెండు మూడు నిమిషాలు ఫ్రై అయినాక కొంచెం ఈ వంకాయలు మెత్తబడడానికి కొన్ని అట్లా
ఏంటి కొన్ని
కొన్ని వాటర్ పోసుకోవాలండి. ఇదే నేను ఇదే పల్లీల పొడి ఉన్న గిన్నె కలిపిన అన్ని మిక్స్ చేసుకున్న పొడి ఉంటుంది కదండి, అదే గిన్నె కలిపిన వాటర్ పోస్తున్నానండి. ఇదిగో
అటు నుంచి ఇటు నుంచి కనబడతలేదు. అయిపోయిందా? ఫ్రై కావాలని చెప్పు.
ఇక ఇలా ఫ్రై కావాలండి.
ఎంతసేపు
ఒక ఐదు నిమిషాలు అయితే కర్రీ రెడీ అయిపోతుందండి.
ఎంతసేపు ఫ్రై కావాలని చెప్పు.
ఒక ఐదు నిమిషాల్లో కర్రీ అయిపోతుంది కదా, దించి వేయడమే. ఇలా ధనియాల పొడి వేసుకోవాలండి. ఒక టీ స్పూన్ వరకు వేసుకోవాలి ధనియాల పొడి. తర్వాత కొత్తిమీర ఇలా కలుపుకొని మరో రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వాలి. చూడండి, కర్రీకి ఇలా నూనె సైడ్లో ఇలా కర్రీ మీద నూనె ఎలా పేరుకుంటుందో కర్రీ రెడీ అయిపోయిందండి. గుమగుమలాడే వంకాయ కర్రీ, గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇలా నూనె పైకి వచ్చిన తర్వాత చూసుకొని కూర రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి.
గుమగుమలాడే గుత్తి వంకాయ కర్రీ రెడీ.